Hi friends, welcome to our channel Gruha Lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో గృహలక్ష్మి ఛానల్లో గానుగుని చూపిస్తున్నాము. ఈ గానుగలోను నూనెని తయారు చేస్తారు. రిఫైండ్ ఆయిల్ అని పెద్ద పెద్ద మిషనరీలో తయారు చేస్తారు కదా, అదే ఆయిల్ని ఈ చిన్న గానుగలో తయారు చేస్తారు. ఇక్కడ నుంచి వేస్ట్ మెటీరియల్ వస్తుంది. నూనె కారుతుంది చూడండి, చుక్క చుక్క కింద డబ్బాలో పడుతుంది. కింద నుంచి ప్రాసెస్ అయ్యి ముందుకు వస్తుంది. గానుగ నూనె తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. కాకపోతే పొగ వస్తుంది. మనకి గుండె జబ్బులు, కొలెస్ట్రాల్ అలాంటి వ్యాధులు రావు. ఇక్కడ గౌర పెట్టి ఆయిల్ వచ్చేటట్టు చేస్తున్నారు చూడండి. ఈ గానుగలో పల్లీలు, కొబ్బరి, ఆముదాలు ఏవైనా వేసుకొని తయారు చేసుకోవచ్చు. నూనె డబ్బాలో పట్టుతున్నారు. ఆ నిండినాక ఇంకొక డబ్బా పెడతారు. కలర్ చూడండి ఎలా.